ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, సుభాష్ గారి లాంటి వ్యక్తి లేకపోతే సమాజంలో ఎంతమంది నిస్సహాయంగా ఎదురుచూసేవారో, ఎంతమంది సాయం కోసం అర్రులు చాస్తూ పడిగాపులు పడేవారో అని. ఎందుకు అంటే కష్టం అని ఆయన చెవిలో పడితే చాలు, సాయం దానంతటా అదే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. నేనున్నాను అనే భరోసా బాధిత కుటుంబానికి అందుతుంది. విషయంలోకి వెళ్తే కాకినాడ రూరల్కి చెందిన కేత లాస్య మాధురి అనే ఐదు సంవత్సరాల పాప విద్యుత్ షాకుకు గురై హాస్పిటల్లో చేరడం జరిగింది. ఆ పాపని రక్షించుకునే క్రమంలో పాప తల్లి కూడా గాయాల పాలయ్యారు. అలాగే పాప తండ్రి మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, పైగా చాలా పేద కుటుంబం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పాపని కాపాడుకోవడం ఆ కుటుంబానికి ఎంత భారమో ఊహించుకుంటేనే కడుపు తరుక్కుపోతుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న మంత్రిగారు వాసంశెట్టి సుభాష్ గారు వెంటనే మానవతా దృక్పథంతో స్పందించి పాప చికిత్సకి సంబంధించి కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. అలాగే వైద్యం కోసం అయ్యే ఖర్చు ఆయన స్వయంగా భరిస్తానని బాధిత కుటుంబానికి భరోసా ఇవ్వడం జరిగింది. భరోసా ఇవ్వడమే కాకుండా అక్షరాలా లక్ష రూపాయలు స్వయంగా పాప కుటుంబానికి అందించి మరో లక్ష రూపాయలను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. చాలా దురదృష్టకరం, కేత లాస్య మాధురి చిన్నపిల్లకి కరెంట్ షాక్కి గురవటం, టోటల్గా చేయి తీసేయటం, అలాగే వాళ్ళ తండ్రి మెంటలీ డిసేబుల్డ్, ఏ పని చేయలేని పరిస్థితి. తల్లికి కూడా ఈ పిల్లల్ని రక్షించే ప్రక్రియలో ఆవిడకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆవిడ కూడా ఇదే హాస్పిటల్లో ఉండటం జరిగింది. చాలా దురదృష్టకరం. ఈ డాక్టర్లు అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ఈ అమ్మాయిని సేవ్ చేయాలనే విషయంలో. ఇప్పుడు అప్పుడే ఏం చెప్పలేము, ఇంకా రెండు మూడు సర్జరీలు చేయవలసి ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దయచేసి నా అభిమానులు కానీ సహృదయంతో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పాపకి సాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రోజు నేను లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాను. అలాగే మూడు రోజుల్లో ఇంకో లక్ష కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనం అందరికీ ఉందని భావించాలి. ఎందుకంటే అతి చిన్న పిల్ల, నాలుగు సంవత్సరాల వయసులో ఉంది, తల్లి హాస్పిటల్లోనే ఉంది, తండ్రి ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి State Bank of India account number వెళ్ళి తండ్రిది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎంత వేశారన్నది కాదు, ఒక పాప ప్రాణాన్ని వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చేలాగా అందరూ కూడా స్పందించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ చంటి పిల్లల్ని మనందరం చేయ చేయ కలిపి కాపాడుకునే పరిస్థితి తీసుకుని వద్దాం. అందరూ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.